హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇడ్లీ, దోశ, బోండాలు దేనికైనా సరే అండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. దీనికోసం నేను ముందుగా కడాయిలో టూ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుని ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారం తగ్గట్టు తీసుకోండి మీరు. ఇవి కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేగాలండి. పచ్చిమిర్చి మరీ వేగాల్సిన అవసరం ఉండదండి, ఎక్కువ వేగితే టేస్ట్ మరీ ఇది బాగుండదు. తర్వాత ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు అంటారు కదండి, పప్పులు అవి తీసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలాగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవాలండి, లేదంటే పప్పులు మాడతాయి. కొత్తగా నేర్చుకునే పిల్లలు పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి, లేదంటే పచ్చిమిర్చి చిట్లుతుందనమాట. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇంకొక నిమిషం పాటు వేయించుకుందామండి. ఇలాగా పప్పులు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుందాము. పచ్చిమిర్చి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అంతా వే వేగినాయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాము. తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నామండి. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత రుచికి సరిపడా రాళ్ళుప్పు తీసుకున్నానండి. రాళ్ళుప్పు వేయడం వల్ల చట్నీ బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మరి కొద్దిగా కొత్తిమీర వేసి చివరిలో గ్రైండ్ చేసుకుందామండి. కొత్తిమీర ఎక్కువ మరి పేస్ట్లో అయిపోకూడదు, అందుకోసము చూడండి ఈ విధంగా అక్కడక్కడ కొత్తిమీర కనపడుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చట్నీకి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసము ఒక టూ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇదంతా ఫ్రై అయిన తర్వాత చట్నీలోకి వేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన హోటల్ స్టైల్ చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా చేసి చూడండి. చాలా చాలా బాగుందండి. ఇడ్లీలోకి మేము ఇడ్లీ చేసాం, దాంట్లో చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.